హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. తొలి ఏకాదశిని చాలా శక్తివంతమైనదిగా భావిస్తారు. ఈ పవిత్రమైన రోజున విష్ణుమూర్తిని పూజిస్తారు. అయితే ఈ ఏడాది జూలై పదిహేడవ తేదీన బుధవారం రోజున తొలి ఏకాదశి వచ్చింది. ఇంతటి శక్తివంతమైన తొలి ఏకాదశి రోజున ఎవరైతే పూజలు చేస్తారో వారికి విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారు. తొలి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఎలాంటి కోరిక అయినా సరే నెల రోజుల్లో నెరవేరుతుంది. కాబట్టి ఈ పవిత్రమైన తొలి ఏకాదశి రోజున ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలి, ఎలాంటి నియమాలు పాటించాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ సంవత్సరం తొలి ఏకాదశి బుధవారం రోజున వచ్చింది. బుధవారం రోజు వచ్చే ఏకాదశికి చాలా శక్తి ఉంటుంది. తొలి ఏకాదశి రోజున పూజ చేసే వాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పును వేసి ఈ ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అలాగే ఈ తొలి ఏకాదశి రోజున మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా తల స్నానం చేయాలి. తొలి ఏకాదశి రోజున స్నానం చేసేటప్పుడు స్నానం చేసే నీటిలో రెండు తులసి ఆకులను వేసి స్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి అని పండితులు అంటున్నారు. ఈ రోజున మీ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మీ ఇంటి ప్రధాన ద్వారానికి గంధంతో స్వస్తి గుర్తు వేయాలి. అలాగే మీ ఇంటి గుమ్మానికి మామిడి ఆకులను ఖచ్చితంగా కట్టుకోవాలి. ఈ తొలి ఏకాదశి రోజున మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెట్టాలి అంటే మీ ఇంటి గుమ్మం ముందు పసుపు నీళ్లను చల్లండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. తొలి ఏకాదశి రోజున పూజ చేసే ముందు మీ పూజ గదిలో ఉన్న దేవుడి పటాలను శుభ్రం చేసి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టండి. సాధారణంగా ప్రతి ఒక్కరూ దేవుడి పటాలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడతారు. కానీ ఈ తొలి ఏకాదశి రోజున మాత్రం దేవుడి పటాలకి గంధం మాత్రమే రాయాలి. పూజ ప్రారంభించే ముందు వెంకటేశ్వర స్వామి పటాన్ని ఎర్రటి పూలతో అలంకరించుకోవాలి. తర్వాత వెంకటేశ్వర స్వామి పటం ముందు కొన్ని తులసి ఆకులను పెట్టి దీపారాధన చేయండి. ఈ తొలి ఏకాదశి రోజున పూజ చేసేవాళ్ళు బియ్యం పిండిలో కొన్ని పాలు పోసి ఒక చిన్న ప్రమిదను తయారు చేసుకోవాలి. ఈ రోజున బియ్యం పిండి ప్రమిదలో నూనె పోసి దీపారాధన చేస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి.
దీపాన్ని వెలిగించే ముందు దీపానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి దీపాన్ని వెలిగించాలి. ఈ రోజున చేసే పూజలు ఐదు ఒత్తులను వేసి దీపారాధన చేయాలి. ఈ రోజున ఎవరైతే ఐదు ఒత్తులతో దీపారాధన చేస్తారో ఆ ఇంట్లో డబ్బు సమస్యలు తీరిపోయి మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. తొలి ఏకాదశి రోజున చేసే దీపారాధనకు నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపం వెలిగిస్తే అఖండ రాజయోగం వరిస్తుంది. అలాగే ఈ తొలి ఏకాదశి రోజున చేసే పూజలు ఏవి ఉన్నా లేకపోయినా తులసి ఆకులు మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఈ రోజున వెంకటేశ్వర స్వామి పటం ముందు కొన్ని తులసి ఆకులను పెడితే విష్ణుమూర్తి సంతోషిస్తాడు. నైవేద్యంగా పానకాన్ని కానీ చిన్న బెల్లం ముక్కను కానీ స్వామికి నివేదించండి. ఇలా చేస్తే విష్ణుమూర్తి ఆనందంతో పులకరించిపోతాడు. తొలి ఏకాదశి రోజున ఇంట్లో ఉన్న ఆడపిల్లలు అందరూ తమ కాళ్ళకు ఖచ్చితంగా పసుపు రాసుకోవాలి. అలాగే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఈ రోజున ఇలా చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మరీ ముఖ్యంగా ఈ తొలి ఏకాదశి రోజున పూజ చేసి కొబ్బరికాయను కొడితే మీ ఇంటికి ఎంతో మంచి జరుగుతుంది. విష్ణుదేవుడి అనుగ్రహం వలన మీ ఇల్లు డబ్బుతో నిండిపోవాలంటే తొలి ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక కొబ్బరికాయను తీసుకొని ఆ కొబ్బరికాయ పైన గంధంతో స్వస్తి గుర్తు వేసి ఆ కొబ్బరికాయను పూజ గదిలో ఉంచి పూజ చేసుకోవాలి. పూజ పూర్తయిపోయిన తర్వాత ఈ కొబ్బరికాయను దేవుడికి నివేదించండి. శక్తివంతమైన ఈ తొలి ఏకాదశి రోజున ఎవరైతే ఇలా చేస్తారో ఆ ఇంటికి తిన్నా తరగని ఐశ్వర్యం లభిస్తుంది. మీకు కోరిక ఖచ్చితంగా నెరవేరాలి అనుకుంటే ఈ తొలి ఏకాదశి రోజున పూజ గదిలో వెంకటేశ్వర స్వామి పటం ముందు తాంబూలం పెట్టండి. విష్ణుమూర్తికి మీ కోరికను చెప్పుకుంటూ తాంబూలమును సమర్పించండి. ఎవరైతే ఈ తొలి ఏకాదశి రోజున దేవుడికి తాంబూలం సమర్పిస్తారో వారి కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. పూజ పూర్తయిన తర్వాత చివరిగా దేవుడికి హారతి ఇచ్చి ఓం వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని మీ మనసులో మూడు సార్లు స్మరించుకోండి. ఈ మంత్రాన్ని జపించడం వల్ల మీరు చేసిన పూజకి రెట్టింపు పుణ్యం చేకూరుతుందని పండితులు చెప్తున్నారు. అలాగే పూజ పూర్తయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఐదు ప్రదక్షిణలు చేయాలి. తర్వాత దేవుడికి సాంబ్రాణి ధూపం వేసి పూజను ముగించాలి. తొలి ఏకాదశి రోజున దేవుడికి ఖచ్చితంగా సాంబ్రాణి ధూపం వేయాలి. తొలి ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. అంతేకాకుండా తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ వినాశనమవుతాయి.
తొలి ఏకాదశి రోజున ఉపవాసం ఉండేవాళ్ళు ఉదయం పూజ చేసి సాయంత్రం మళ్ళీ దీపం వెలిగించాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఎటువంటి కష్టాలు లేకుండా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మీ జీవితంలో ఉన్న ఎలాంటి కష్టాలైనా సరే ఈ తొలి ఏకాదశి రోజున మీ ఇంట్లో పూజ చేయడం వలన, ఆ వెంకన్న స్వామి అనుగ్రహం వలన మీ సమస్యలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. తొలి ఏకాదశి రోజున ఇంట్లో పూజ చేసే వాళ్ళు మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. ఇలా చేస్తే మీరు చేసే పూజలలో ప్రతిఫలం రాదు. అలాగే ఈ రోజున పూజ చేసే వాళ్ళు ఉల్లిపాయ, వెల్లుల్లి, కందిపప్పు, మొక్కజొన్న, చిక్కుడుకాయ వంటి ఆహార పదార్థాలను తినకూడదు. పురాణాల ప్రకారం మురాసురులు అనే రాక్షసుడు బ్రహ్మదేవుడి ఇచ్చిన వరంతో దేవుళ్ళను ఇబ్బంది పెడుతూ ఉండేవాడు. ఈ రాక్షసుడిని సంహరించడానికి విష్ణుమూర్తి చాలా కాలం పోరాటం చేసి అలసిపోయి ఓ గృహలో విశ్రాంతి తీసుకుంటాడు. ఆ సమయంలో విష్ణుమూర్తి శరీరం నుంచి ఒక మహిళ ఆవిర్భవించి ఆ రాక్షసుడిని సంహరించింది. దీనికి సంతోషించిన విష్ణుదేవుడు ఆ మహిళకు ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు ఆ మహిళ తాను ఒక విష్ణుప్రియగా పూజలు అందుకోవాలని కోరుకుంది. అప్పటి నుంచి ఈ తొలి ఏకాదశి ప్రాచుర్యంలోకి వచ్చింది. పురాణాల ప్రకారం ఈ పవిత్రమైన తొలి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడు. ఈ రోజు నుండి నాలుగు నెలల పాటు శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో నిద్రిస్తాడు. కాబట్టి ఈ సమయంలో ఎవరు ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe.